గత ఏడాదే తొలిసారిగా ఈ పించా డ్యామ్ కింద ఉన్నటువంటి ఆయకట్టుకంతా కూడా నీరు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం దాదాపు ఎనిమిది చెరువులకి ఇవాళ నీళ్లు నింపడానికి కావాల్సినటువంటి కెనాల్ పనులు మరియు నదిలోకి ఒక హాఫ్ ఫీట్ నీళ్లతో కూడా ఇవ్వడం జరిగింది. ఈ పించా డ్యామ్ యొక్క పరిరక్షణ అటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం చాలా చక్కగా చేస్తూ ఉంది. ఇక్కడ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి సస్యశ్యామలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది.
శరణు శరణు నీకు జగదేకపతి కృష్ణ, వరమునొసగవయ్యా వాసుదేవ కృష్ణ.
శరణు శరణు నీకు జగదేకపతి కృష్ణ, వరమునొసగవయ్యా వాసుదేవ కృష్ణ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.